Hello friends, twenty second రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య, అను అందరూ కూడా ఉండగానే అక్కి వచ్చేస్తుంది. ఇక అప్పుడే అక్కి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందని తెలుసుకున్నప్పుడు ఇక అను వాళ్ళ బాబాయ్ ఇలా చెప్తూ ఉంటాడు, మా ముగ్గురు అమ్మాయిలు ఈ ముగ్గురు అబ్బాయిలకి రాఖీ కట్టిస్తున్నారు అని చెప్పగానే అక్కి ఒక్కసారిగా ఏంటి వీళ్ళు వీళ్ళకి రాఖీ కడుతున్నారా అని అడగగానే, అవునమ్మా మా అమ్మాయిలతో వీళ్ళకి రాఖీ కట్టిస్తున్నాను అని చెప్పగానే ఇక అప్పుడే ఒక్కసారిగా రాఖీ కట్టడమా, నో అని అంటూ గట్టిగా అరుస్తుంది అక్కి. అలా అరిచేసరికి ఒక్కసారి వాళ్ళంతా చూసి షాక్ అయిపోతారు. ఇక ఆర్య వాళ్ళంతా ఉలిక్కి పడి అలా చూస్తూ ఉంటారు. ఇక ఏంటమ్మా అంత గట్టిగా అరిచావు అని అంటూ ఉంటే ఇక అప్పుడే అను ఆర్యని వాళ్ళ బాబాయిని పక్కకి తీసుకెళ్ళి ఇంకా యాదగిరి అక్కి మాట్లాడుతూ ఉంటారు. ఇక మేడం మీరు చెప్పాల్సిందే, ఇప్పుడు ఈ ముసుగులో వద్దు కానీ ఇంకా డైరెక్ట్గా వీళ్ళ బాబాయ్ ముందు విషయం చెప్పేసేయండి అని యాదగిరి చెప్పగానే అక్కి ఇక జరిగిందంతా చెప్తూ ఉంటే ఆర్య అను అలా వింటూ ఉంటారు. అను కంగారుగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది అక్కి, అక్కడ కాంటెస్ట్లో వీళ్ళు పాల్గొన్నారని చెప్పి అను ఆర్య అన్నిట్లో గెలవటం, రింగులు మార్చుకోవటం, ప్రైజ్ మనీ గెలవటం అన్నీ గురించి చెప్పేసరికి వాళ్ళ బాబాయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే ఇలా అంటూ ఉంటాడు, అంటే మీరు కావాలనే ఇదంతా చేశారన్నమాట, అంటే మీరిద్దరూ మాకు తెలియకుండా పెళ్ళి కూడా చేసేసుకున్నారా అని అరిచేస్తూ వాళ్ళ బాబాయ్ అంటూ ఉంటాడు. అంటే పెళ్ళి చేసేసుకున్నారన్నమాట అని అంటూ ఉంటే ఆర్య అను ఇంకా అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు ట్వంటీ సెకండ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.